గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మహాత్మా గాంధీ నడియాడిన ప్రదేశం, ప్రకృతి పులకరింపచేసే ప్రాంతం నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పల్లిపాడు గ్రామంలో పెన్నా తీరమున పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై ఐదు విద్యా సంవత్సరములో టీచర్ ట్రైనింగ్ సెంటర్గా పురుడు పోసుకున్న విద్యా కేంద్రం ఇది. ఎంతోమంది ఉపాధ్యాయులకు శిక్షణ ఇచ్చి భావితరాల భవిష్యత్తుకు బంగారు బాటలు వేయించే ఉత్తమ ఉపాధ్యాయులకు విద్యా కేంద్రం ఇది. విద్యార్థుల పట్ల ఉపాధ్యాయులు ఎలా మెలగాలని ప్రిన్సిపల్ బాలాజీరావు హితబోధ చేస్తూ ఉంటారు. అంతటి ప్రాముఖ్యత కలిగిన ఈ శిక్షణా కేంద్రం నుంచి ఎంతోమంది ఉపాధ్యాయులు శిక్షణ పొంది, ఉత్తీర్ణత సాధించి ఉపాధ్యాయులుగా తమ వృత్తిని చేపడుతూ ఉంటారు.
మనం ఏదో చెప్పేటటువంటి విషయంలో కొత్తదనం ఉండాలి. చక్కగా చెప్తారు అనేటటువంటి ఒక పేరు రావాలి. డెఫినెట్గా మన మీద గౌరవం వస్తుంది. అంటే ఇక్కడ గౌరవం రావడము అంటే ఏదో భయపెట్టో, బాధించో, నొప్పిస్తే గౌరవం వస్తుంది అనేది నేను అనుకోను. నేను చాలా చాలా సింపుల్గా ఉంటా పిల్లలతో. ఇక్కడ ఉన్నటువంటి కొందరు తెలుసు, నీరజ మేడం కానీ శ్రీనికి కానీ. ఎంతవరకు ఉండాలో, ఎంతవరకు మాట్లాడాలో కొన్ని లిమిటేషన్స్ ఉండాలి మనకి. పిల్లలతో ఎంత చనువుగా ఉన్నా, ట్రైనీస్తో ఎంత చనువుగా ఉన్నా ఆ గీత దాటి అవతలకి వెళ్ళకూడదు. అప్పుడు మన గౌరవము, మన పట్ల ఒక సదభిప్రాయం ఏర్పడేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ గీత ఏందనేది ఎవరికి వాళ్ళు నిర్ణయించుకోవాలి. ఎంత మంచిగా ఉండొచ్చు, ఎంత చనువుగా ఉండొచ్చు, క్లాస్ రూమ్కి వెళ్ళాక క్లాస్ రూమ్లో we are lecturers, they are trainees.
సమాజానికి సందేశమిస్తూ రాయబడిన కావ్యాలు ఎన్నో. విద్యార్థుల మేధస్సును పెంచేందుకు వేల పుస్తకాలు విద్యార్థులకు అందిస్తున్నారు. గొప్ప వ్యక్తుల చిత్రపటాలు ఈ కేంద్రంలో కనిపిస్తాయి.
రోల్ ప్లే చేసే first objective is problem solving. So problem solving అనేది విద్యార్థిలో, అది తరగతి గదిలోనే కాకుండా నిత్య జీవితంలో వచ్చే సమస్యలకు కూడా ఎలా సొల్యూషన్స్ అనేవి చూపిస్తారు విద్యార్థులు వాళ్ళు అనే దాని గురించి కూడా మనం ట్రైనప్ చేయడం కోసం ఈ అకాడమిక్ స్టాండర్డ్ని మన స్టూడెంట్లో ఇన్కల్కేట్ చేయాలి.
భారతదేశంలో పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రభుత్వాలు చాలా పేద పేదరికం నిర్మూలించేదానికని చాలా యొక్క ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఓకేనా? ఇంకా ఉంది, ఇంకా పేదరికం ఉంది, కానీ ప్రయత్నాలు చేస్తూ ఉంది బాగా.
కాబట్టి ఆ వాస్తు కళ తర్వాత శిల్పకళ గురించి మనం పరిశీలించేసి దాని గురించి ఒక రిపోర్ట్ తయారు చేయాలి. రిపోర్ట్ అంటే నివేదిక ఒకటి తయారు చేయాలి. అలాగే.
ఇస్తారు. ఇవన్నీ దేంట్లో చెప్తాం మనము? వాళ్లకు డూడు బసవన్న అనే పాఠంలో ఉండే అంశాల్లో చెప్తాము. ఈ డూడు బసవన్న, డూడు అంటే ఏంది? అన్నిటికీ దేనికైనా.
Means the total value, total values, that means total value of frequency, sigma F.
జిల్లా విద్యా శిక్షణా సంస్థ పల్లెపాడు జిల్లాలోనే అత్యున్నతమైనటువంటి విద్యా సంస్థ. ఇది మొదట గాంధీజీ గారి ఆలోచనలకు అనుగుణంగా బేసిక్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్గా స్టార్ట్ అవటం, అంచెలంచెలుగా అభివృద్ధి చెంది తర్వాత ఉన్నత పాఠశాలగా, తర్వాత శిక్షణ కళాశాలగా రూపాంతరం చెందడం అనేది జరిగింది. మొట్టమొదట నైన్టీన్ ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫైవ్లో టీటీఐగా ఇది ప్రారంభించబడింది. ఆ తర్వాత సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్ కింద టీటీఐని అప్గ్రేడ్ చేసి నైన్టీన్ ఎయిటీ నైన్ నైంటీలో ఇక్కడ ఏడు డిపార్ట్మెంట్లతోటి ఇన్స్టిట్యూట్ని అప్గ్రేడ్ చేయడం జరిగింది. ఆ తదుపరి రెండు వేల సంవత్సరంలో దీనిని గవర్నమెంట్ డైట్గా మార్చడం జరిగింది. డైట్ అంటే District Institute of Education and Training. అంటే ఇక్కడ కేవలము ప్రీ సర్వీస్ ట్రైనీస్కి శిక్షణ ఇవ్వడమే కాకుండా ఇన్ సర్వీస్ టీచర్స్ కూడా ఓరియంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా జిల్లాలో చేపట్టేటటువంటి వివిధ ప్రాజెక్ట్స్ యొక్క ప్రోగ్రెస్ని టైం టు టైం మానిటర్ చేయడానికి రీసెర్చ్ అండ్ ఎవాల్యుయేషన్ వింగ్ కూడా ఈ సంస్థలో ఉన్నది. ఈ సంస్థలో three different mediums, Telugu medium, English medium, Urdu medium, యాభై యాభై మంది ట్రైనీస్ చొప్పున వన్ ఫిఫ్టీ మెంబర్స్ని పర్ ఇయర్ ఇంటేక్గా తీసుకునేదానికి అవకాశం ఉంది. అలానే ఫస్ట్ ఇయర్లో ఒక వన్ ఫిఫ్టీ మెంబర్స్, సెకండ్ ఇయర్లో ఒక one fifty members, three hundred trainees ఈ సంస్థలో రెగ్యులర్గా శిక్షణ పొందేదానికి అవకాశం ఉంది. అంతేకాకుండా జిల్లాలో దాదాపు పదివేల మంది ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా వృత్యంతర శిక్షణ ఇచ్చేందుకు కూడా అవసరమైన ఏర్పాట్లు చేయాలి అనేటువంటి తలంపుతో కేంద్ర ప్రభుత్వము డైట్ యాజ్ ఎక్సలెన్స్ అనేటటువంటి స్కీమ్ కింద మన విద్యా శిక్షణా సంస్థని ఎంపిక చేయటము, అందులో భాగంగా ఈరోజు భూమి పూజ చేయటము, ఈ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు భూమి పూజ కార్యక్రమంలో పాల్గొనడం అనేది నిజంగా అభినందనీయము. రాష్ట్ర ప్రభుత్వము ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని చక్కగా బిల్డింగ్స్, ముఖ్యంగా administrative block, staff quarters, girls hostel, boys hostel, ఈ విధంగా చాలా ఉన్నత విద్యా సంస్థగా రూపాంతరం చెందే క్రమంలో ఈరోజు శంకుస్థాపన జరిగింది. విత్ ఇన్ సిక్స్ మంత్స్ లోపు టోటల్ బిల్డింగ్ స్ట్రక్చర్స్ని కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తామని ఆ కాంట్రాక్టర్ కూడా తెలియపరచడం జరిగింది. కాబట్టి రాబోయేటటువంటి కొద్ది కాలంలో మొత్తం జిల్లా శిక్షణా విద్యా సంస్థ యొక్క రూపురేఖలే మారిపోయేదానికి అవకాశం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇప్పుడు మన సెంటర్ నుంచి ఇప్పుడు వరకు ఎంతమంది బ్యాచ్లు ఏంటో ఐడియా ఉంది?
అంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు, అంటే అవి ఒక పదిహేను సంవత్సరాలు, ఒక ఇరవై ఐదు సంవత్సరాలు, మొత్తం నలభై సంవత్సరాలలో దాదాపు నలభై బ్యాచ్లు, నలభై బ్యాచ్ల ట్రైనీస్లో అంటే దాదాపుగా నలభై ఇంటూ ఆన్ ఆన్ యావరేజ్ వంద వేసుకున్న నాలుగు వేల మంది ట్రైనింగ్ పొంది ఉపాధ్యాయ వృత్తిలోకి వాళ్ళందరూ కూడా అడుగెట్టడం జరిగింది. ఇక్కడ శిక్షణా సంస్థలోకి కేవలం నెల్లూరు జిల్లా వాళ్ళే కాకుండా ఎస్వి యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి, ఓపెన్ కేటగిరీలో స్టేట్ వైడ్ నుంచి కూడా ట్రైనీస్ ఇక్కడ శిక్షణ పొందడం అనేది జరుగుతుంది. మన సంస్థలో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఆ ఏరియాస్ నుంచి ఉన్నటువంటి శిక్షణార్థులకు కూడా శిక్షణ ఇవ్వడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా టైం టు టైము డిఫరెంట్ ప్రోగ్రామ్స్ని కూడా ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టుల్లో అన్ట్రైన్ టీచర్స్కి కూడా ఓరియంటేషన్ ఇచ్చి వాళ్ళందరికీ కూడా డిఎడ్, డిఎల్ఈడి సర్టిఫికేట్స్ని అందజేయడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి జిల్లాలో విద్యకు సంబంధించినటువంటి అత్యున్నతమైనటువంటి విద్యా సంస్థ కాబట్టి ఈ విద్యా సంస్థ మంచి పేరున్నటువంటి సంస్థ. మన సంస్థలో చదువుకున్నటువంటి ఛాత్రోపాధ్యాయులు నైంటీ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తోటి టీచర్స్గా సెలెక్ట్ అవ్వటం అనేది ఈ సంస్థకు ఉన్నటువంటి ఆనవాయితీ. అదే ఆనవాయితీ కొనసాగించే విధంగా ఎటువంటి లెక్చరర్స్ పోస్టులు ఖాళీ లేకుండా అన్ని పోస్టులు కూడా ఫిల్ చేసి రాష్ట్ర ప్రభుత్వము పకడ్బందీగా జిల్లా విద్యా శిక్షణా సంస్థ ద్వారా ట్రైనింగ్, మంచి ట్రైనింగ్ అందజేయాలనేది ప్రభుత్వం యొక్క ఆలోచనగా నేను ఈ సందర్భంగా. ఇక్కడ జాయిన్ కావాలి అంటే ఇంటర్మీడియట్ అయిన తర్వాత డీసెట్ అనేటటువంటి ఎగ్జామ్ పెడతారు. ఆ డీసెట్ అనేటువంటి ఎగ్జామ్లో క్వాలిఫైయింగ్ అయ్యేదాన్ని బట్టి మెరిట్ ఆధారంగా కౌన్సిలింగ్ ద్వారా ఇక్కడ అడ్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇంటర్మీడియట్లో ఎంపీసీ, బైపీసీ, సిఈసి, హెచ్ఈసి ఏ గ్రూప్ చదివినా వాళ్ళందరూ కూడా ఎలిజిబిలిటీ. అయితే మ్యాథమెటిక్స్కు సంబంధించి ఒక ఇరవై ఐదు సీట్లు, ఇరవై ఐదు percentage of seat, twenty five percentage of seats, physical సైన్స్కు సంబంధించి twenty five percentage of seats, biological సైన్స్కు సంబంధించి twenty five percentage of seats, social స్టడీస్కి సంబంధించి twenty five percentage of seats allocate చేయడం జరుగుతుంది. దానికి అనుగుణంగా విద్యార్థుల్ని జాయిన్ చేసుకోవడం జరుగుతుంది.